పార్టీ ఎస్సీ ఎస్టీ సప్లాన్ని నిర్వీర్యం చేసిందని విమర్శించారు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. తండాల్లో సమస్యలు తనకు బాగా తెలుసన్నారు ఆయన. ఎంపీగా ఉన్నప్పుడు చాలాసార్లు పార్లమెంట్లో ఎస్టీ ఎస్సీల సమస్యలపై ప్రస్తావించారని గుర్తు చేశారు. భట్టి విక్రమార్క ఆధ్వర్యంలో ఎస్సీ ఎస్టీల అభివృద్ధి ఎవరూ ఆపలేరన్నారు. ఎస్సీ ఎస్టీల కోసం 10% కంటే ఎక్కువ నిధులను బడ్జెట్లో కేటాయిస్తామని హామీ ఇచ్చారు.
రిజర్వేషన్స్ పెరగాల్సిన అవసరం ఉండే, మీరు 8-9 ఏళ్ళు డిలే చేసిండ్రు, ఆ బ్యాక్లో కూడా వీళ్ళకి ఇవ్వాల్సిన అవసరం ఉందని చెప్పి మీ పక్షాన పోరాడిన వ్యక్తిని. అదేవిధంగా గత కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్ చట్టబద్ధత క్రియేట్ చేసిన వాళ్ళలో ఆ క్యాబినెట్లో కూడా నేను మంత్రిని. భారతదేశంలో మొట్టమొదటిసారిగా ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్కి చట్టబద్ధత మేము సృష్టించినాము. రైతులు, గిరిజనులు, బీసీలు, మైనారిటీలు, అణగారిన వర్గాలు, బలహీన వర్గాలపై నిరంతరం పోరాడే సుదీర్ఘ ప్రియ మిత్రుడు భట్టి విక్రమార్క గారు ఇప్పుడు రాష్ట్రాన్ని నడిపిస్తున్నాడు. రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ వారి చేతిలో ఉంది. నాకు ఏమీ సందేహం లేదు, మీరు అడిగిన కోరికలన్నీ ఈరోజు తీరిపోతాయి. మరి తప్పనిసరిగా ఎస్టీలకి బడ్జెట్లో మీ జనాభాకి అనుగుణంగా 10% ఉంటుందని చెప్పి భట్టి గారు.